Cabin Mate twenty four hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
మొన్న ఎన్నికల్లో నన్ను చూశారు. నేను ఎప్పుడూ ఫోన్లో అడిగేవాడిని మిమ్మల్ని, మా రాధాకృష్ణ ఎట్టున్నాడు, పనిచేస్తున్నాడా లేదని అడిగేవాడిని. మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు. ఎవరన్నా పోటీ ఉంటే వాళ్ళ గురించి కూడా అడిగేవాడిని, వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు. నేను ఒక సోర్సెస్ ద్వారా సమాచారం తెప్పించలేదు, ఐదారు సోర్సెస్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెప్పించి నేను ఒకటే ఆలోచించాను, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి, ఇందులో కలిసి వచ్చే అందరం కలవాలి. అందులో భాగంగానే మిమ్మల్ని చూస్తే ఆ రోజు జనసేన అధినేత pawan kalyan గారు కూడా కలిసి రావాలనుకున్నప్పుడు కలిసి వచ్చాం, ఇద్దరం కలిసాం. ఆ తర్వాత ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలంటే బీజేపీ కూడా అవసరం, అందుకని బీజేపీతో కూడా కలిసాం. ఈరోజు బీజేపీతో కలిసాము కాబట్టి కొంత డబ్బులు వచ్చాయి. కష్టకాలంలో ఉండే ఆ సమయంలో కేంద్రం సహకారం లేకపోతే మనం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఆ విషయం నేను చెప్పా, మీరు నమ్మారు, ముగ్గురి కలయిక ఆమోదించారు. చరిత్రలో ఎప్పుడూ గెలవని విధంగా తొంభై మూడు శాతం గెలిపించారంటే ఇది ఒక చరిత్ర. అవసరాన్ని మీరు గుర్తించారు. అదే సమయంలో ఎక్కడికక్కడ రాగద్వేషాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఓటేశారు, కార్యకర్తలు పనిచేశారు, ప్రజలు ఆమోదించారు, ఆశీర్వదించారు. నేను చాలా ఎన్నికలు చూశాం, చరిత్రలో ఎప్పుడు రాని విధంగా మీరు గెలిపించారంటే ఆ రోజు జరిగిన విధ్వంసం, దాని మీద మా మా మీద ఉండే నమ్మకం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కడాన ఈరోజు మీరు చూస్తే గత ప్రభుత్వం చెత్త తీయలేదు, కానీ చెత్త మీద కూడా పన్నేసే పరిస్థితికి వచ్చారు. నేను వస్తానే చెత్త మీద పన్ను రద్దు చేశా. ఇంకో పక్కన మీరు చూస్తే మీ మీ యొక్క భూమి, మీ పెద్దలు ఇచ్చిన భూమి, వారసత్వంగా వచ్చిన భూమి, మీరు కష్టార్జితం సంపాదించుకున్న భూమి, ఆ భూములు కొట్టేసే పరిస్థితికి వచ్చారు. తణుకనంగానే గుర్తొస్తుంది టీడీఆర్ బాండ్లు, పెద్ద స్కామ్. మళ్ళా ఎదురుదాడి చేస్తున్నారు. అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, నాయకులు ఎట్లా తయారయ్యారంటే తప్పులు చేయడం, రాజకీయ ముసుగులో ఎదురుదాడులు చేయడం, ఇలాంటి ఒకటి రెండు కాదు. భూమి మీది, మీ భూమి పైన పట్టాదారు పాసు పుస్తకం మీద ఆనాటి పాలకులది బొమ్మ.
బొమ్మేస్తే మీదేయాలా, లేకుంటే మీకు ఇచ్చిన మీ తల్లో తండ్రి పేరేస్తే సబబుగా ఉంటుంది తప్ప. అందుకే నేను ఒకే మాట చెప్పాను, తొందరలోనే మళ్ళీ ప్రక్షాళన చేస్తాం. రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు మీకు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇదే కాదు, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు అంటే మొత్తం ప్రైవేటు వ్యక్తులను పెట్టి మీ ఆస్తులపైన పెత్తనం చేసే పరిస్థితికి వచ్చారు. కొన్ని లక్షల మంది భూముల్ని కబ్జా చేసే ప్రయత్నం చేశారు. ఇంకో పక్కన మీ రికార్డ్స్ అన్ని తారుమారు చేశారు. ప్రైవేటు భూముల్ని ఇరవై రెండు ఏ అంటే గవర్నమెంట్ భూముల కింద పెట్టేశారు. ఇది నాకు పెద్ద సమస్యగా తయారయ్యే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఇవన్నీ ప్రక్షాళన చేస్తాం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ తయారు చేశాం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి ఇరవై, పంచాయతీరాజ్ ఇరవై ఎనిమిది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి పద్నాలుగు, టూరిజం పదకొండు, ఇండస్ట్రీస్ పదమూడు, హాస్ట్ హాస్టల్స్ పదకొండు, ఎండోమెంట్లు పదకొండు, హాస్పిటల్స్ తొమ్మిది, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఐదు, బస్ రైల్వే స్టేషన్లు ఏడు, మార్కెట్స్ తొమ్మిది, హైవేస్ మూడు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏడు. ఇలాంటివన్నీ తయారు చేసి నేను చాలా స్పష్టంగా ఆలోచించి అందరికీ జవాబుదారీతనం పెడుతున్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.